ఆ? ఎన్ని కాలాలు ఉంటాయి ఫస్ట్ చెప్పుండ్రి. ఎన్ని ఉంటాయి మహాన్? ఎన్ని కాలాలు ఉంటాయి? వెరీ గుడ్, మూడు కాలాలు ఉంటాయి. ఏమేంటి అవి? ఫస్ట్ కాలం ఏంది? ఎండాకాలం, వర్షాకాలం, శీతాకాలం. Very good. సరే, ఎండాకాలంలో ఏమొస్తుంది ఎక్కువ? ఏముంటది మనకి ఎండాకాలంలో? ఎండ, వేడి ఉంటది ఎక్కువగా కదా, ఉష్ణోగ్రత ఎక్కువ ఉంటది. మరి ఎండాకాలంలో ఏం చేయాలి మనము? వాటర్ బాగా తాగాలి. వాటర్ తాగకపోతే ఏమైతుంది మరి? ఏమైతుంది వాటర్ తాగకపోతే? ఏమైతుంది? మన శరీరంలో నీళ్లు ఉండయి ఎక్కువ. నీళ్లు ఉండకపోతే ఏమైతుంది? మన బాడీ డిహైడ్రేషన్ అవుతుంది కదా. అట్లా కాకుండా ఉండాలంటే మనం నీళ్లు ఎక్కువగా తాగాలి. ఇంకేమేం తాగాలి వాటర్ కాకుండా? ఎండాకాలంలో ఏం తాగాలి మనం ఎక్కువగా? ఏం తాగాలి? ఆ? జ్యూస్, ఓకే. ఇంకా ఇంకేం తాగాలి? మజ్జిగ, ఇంకా జ్యూస్లు, రాగి జావా, ఇంకా కొబ్బరి నీళ్ళు. నీళ్ళు ఎక్కువగా తాగాలి, అవునా? మరి ఇంకేం జాగ్రత్తలు తీసుకోవాలి మనము? మనకు వేడైతుంటది కదా ఎండాకాలంలో. ఎండాకాలంలో వేడైతే ఏం చేస్తాం మనము? ఇంట్లో అయితే వేడైతే ఏం చేస్తాము? ఇంట్లో ఉన్నప్పుడు ఫ్యాన్ వేసుకుంటాము, కూలర్ పెట్టుకుంటాము, ఏసీ ఉన్న వాళ్ళు ఏసీ పెట్టుకుంటారు, లేకపోతే కరెంటు లేకపోతే విసనకర్రతో ఊపుకుంటాం, అవునా? మరి బయటకి మనకి ఏదైనా అవసరం వస్తే బయటకు వెళ్తాం కదా మనము. బయటకు వెళ్ళినప్పుడు ఏం జాగ్రత్త తీసుకోవాలి? ఛత్రి తీసుకొని వెళ్ళాలి కదా. ఇంకేం చేయాలి ఛత్రి కాకుండా? తలకేం పెట్టుకోవాలి మనము? క్యాప్ పెట్టుకోవాలి, క్యాప్ పెట్టుకోవాలి. ఇంకా కాటన్ టవల్ తలకి కట్టుకొని పోవాలి. మరి కాళ్ళకి ఏం వేసుకోవాలి? చెప్పులు వేసుకోవాలి. కాళ్ళు కాలకుండా చెప్పులు వేసుకొని పోవాలి కదా. సరే, అయితే ఈ ఎండాకాలంలో పండ్లు దొరుకుతాయి. మనం తినే పండ్లు ఉంటాయి కదా, ఫ్రూట్స్ ఉంటాయి కదా. ఏమేం పండ్లు దొరుకుతాయి ఎండాకాలంలో? మామిడి పండ్లు, వాటర్ మెలూన్. వాటర్ మెలూన్ అంటే తెలుసా? పుచ్చకాయ పెద్దగా ఉంటుంది చూడుర్రి. ఎండాకాలంలో తింటాం కదా మనం, లోపల ఎర్రగా ఉంటది. చూసిర్రా ఎప్పుడన్నా? తిన్నాం కదా మనము. పుచ్చకాయ, ఇంకా తర్బూజా పండ్లు, దోసకాయలు, తర్వాత ముంజలు, ఇంకా మామిడి పండ్లు, అనాస పండ్లు, బత్తాయి పండ్లు, ఇవన్నీ దొరుకుతాయి ఎండాకాలంలో కదా. ఈ పండ్లు తినడం వల్ల ఆ పండ్లలో వాటర్ ఎక్కువ ఉంటాయి కదా, నీళ్లుంటాయా? నీళ్లుంటాయి కాబట్టి ఆ పండ్లు ఎక్కువగా తినాలి మనం ఎండాకాలంలో. ఏమేం పండ్లు తినాలి? ఏమేం పండ్లు దొరుకుతాయి మనకు ఎండాకాలంలో? చెప్పాలా పిల్లలు? ఇటు చూడండి, ఏమేం పండ్లు?
ఏమేం పండ్లు దొరుకుతాయి? చెప్పినా కదా నేను ఇప్పటిదాకా. మామిడి పండ్లు అనాలి అందరూ. మామిడి పండ్లు, కర్బూజా పండ్లు, దోసకాయ, తాటి ముంజలు, అనాస పండ్లు, బత్తాయి పండ్లు. ఈ పండ్లు మనకు ఎండాకాలంలో ఎక్కువగా దొరుకుతాయి. అవునా? ఏమేం పండ్లు దొరుకుతాయి? మళ్ళీ ఒకసారి చెప్పాలి. ఏమేం పండ్లు దొరుకుతాయి మనకు ఎండాకాలంలో? మామిడి పండ్లు, వాటర్ మెలూన్.